Hi friends, welcome back to our channel. నేనైతే ఇక్కడ సాయంకాలం ఇంట్లో దీపారాధన చేశానండి. ఈరోజు వచ్చేసి అమావాస్య. ఇప్పుడు తులసమ్మ దగ్గర పెట్టడానికి దీపం అయితే తీసుకెళ్తున్నాను. తులసిమాత దగ్గర దీపం పెట్టేసుకొని దండం పెట్టుకున్నాను. అమావాస్య రోజు ఇలా ఖచ్చితంగా చేయాలండి. అమావాస్య మాత్రం కంపల్సరీ మన ఇంటి ముందు దీపం ఖచ్చితంగా వెలిగించుకోవాలి తులసమ్మ తల్లి దగ్గర. ఎందుకంటే ఎలాంటి చీడ కీడు పీడ లాంటివి ఏమైనా ఉన్నా కూడా అక్కడే తొలగిపోతాయి గుమ్మం ముందు. అలాగే దాంతోపాటు మనం ధూపం కూడా వేసుకోవాలి. నేనైతే ఇక్కడ సాంబ్రాణి పౌడర్ చేసుకుంటానండి. నిప్పులు చేసేసుకొని ఇలా ఒక మట్టి ప్రమిదలో ధూపం వేసుకుంటూ ఉంటాను. ఈ ధూపం ఎలా చేసుకోవాలో తెలియని వాళ్ళు ఎవరైనా ఉంటే కామెంట్ చేయండి. ఖచ్చితంగా ధూపం కూడా పౌడర్ లాగా అన్నీ కలిపి ఎలా చేసుకోవాలో నేను ఒక వీడియో చేసి పెడతాను. ఎవరికైనా తెలియకపోతే కామెంట్ చేయండి. ఇలా ఇల్లంతా తిరుక్కుంటూ మొత్తం ధూపం వేశానండి. అక్కడక్కడ బట్టలు కనిపిస్తాయి, కొంచెం వాటిని ఇగ్నోర్ చేయండి. పిల్లలు అంతా నేను పూజ పనిలో ఉంటా ఉంటే వాళ్ళన్నీ వాళ్ళ అంగడి వాళ్ళు చేస్తూనే ఉంటారు. ఇంకా పిల్లలున్న ఇల్లు ఎలా ఉంటుందండి, ఎంత చద్దినా చద్దనట్టే కనబడుతూ ఉంటుంది. అలాగే ఇక్కడ నాకు టీవీ దగ్గర వచ్చేసి ఏంటిది తాబేలు ఉన్న వెంకటేశ్వర స్వామి ఉంటారు. అక్కడ నేను మా దేవుళ్ళకు కూడా <laughs> ధూపం వేస్తున్నాను. ఇల్లంతా తిరుక్కుంటూ ఇలా ప్రతి మూల వేసుకోవాలండి. అప్పుడే మన ఇంట్లోకి ఎలాంటి కీడు రాకుండా ఉంటుంది. ఇలా డోర్ తీసి దొంగు గుమ్మాల ముందు కూడా ధూపం వేస్తూ ఉండాలి. అప్పుడే మనకు ఎలాంటి నరఘోష కానీ ఎలాంటి పీడ శక్తులు కానీ మన ఇంటి వైపు కన్నెత్తి కూడా చూడవని నా నమ్మకం. అలాగే మన పెద్దవాళ్ళు కూడా అదే చెప్తూ ఉంటారు కదండి, ఇంట్లో ధూపం కంపల్సరీ వేసుకోవాలని. ఇలా నేను రెండు గుమ్మాల ముందు ధూపం అయితే వేస్తున్నాను. ఖచ్చితంగా ప్రతి అమావాస్య, మంగళవారం, గురువారం, ఆదివారం కంపల్సరీ ఇలా ధూపం వేసుకోండి. పాజిటివ్ ఎనర్జీ అయితే కంపల్సరీ వస్తుంది. ఇలా మన దగ్గర కలశం కట్టుకుంటాం కదండి, రెడ్ రెడ్ క్లాత్లో వచ్చేసి కొబ్బరికాయ, అలాంటి దానికి కూడా మనం ధూపం వేసుకోవాలి. ఇలా చూడండి నిప్పులు ఎలా చేసి పెట్టుకున్నానో. Please subscribe.